Hello guys, welcome back to my channel. It's me Telugu Pilla. నేనైతే ఫస్ట్ టైం మడతkaaja అయితే ట్రై చేశాను ఇంట్లో.
ఇవైతే నేను రాఖీ పండుగ రోజు అయితే ప్రిపేర్ చేశాను. ఈ రోజుకైతే కుదిరింది వీడియో పోస్ట్ చేయడానికి.
ఇవి చేసుకోవడం ఇంత సింపుల్ అని తెలియక అనవసరంగా బయట కల్తీ స్వీట్స్ అన్నీ కొనుక్కున్నాం ఇన్ని డేస్ అయితే. అసలు ఎంత ఈజీనో, చాలా బాగా వచ్చాయి.
నేను చేసిన మడత కాజానైతే మా ఇంట్లోనైతే అందరికీ నచ్చేసింది. నాకైతే అసలు స్వీట్సే ఇష్టం ఉండదు, అలాంటిది నేను కూడా చాలా ఇష్టంగా తిన్నాను. మరీ ఎక్కువ స్వీట్గా లేకుండా నార్మల్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయాయి.
ఇంతకీ ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి.
మైదా పిండిలో కొంచెం సాల్ట్, ఇంకా వంట సోడా అండ్ వేడి చేసిన కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి దీన్ని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి మంచిగా. చపాతీ ముద్దలాగా చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. ఇంకా పక్కన పెట్టేసి పాకం అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా చక్కెర పాకం చేయడానికి చక్కెర, వాటర్, ఇంకా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇంకా చక్కెరనైతే మంచిగా పాకానికి వచ్చిన తర్వాత అదైతే చల్లారనివ్వాలి. చపాతీ పీట పైన పొడిపిండిని అయితే వేసేసుకొని అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ కొంచెం పెద్దగానే చేసుకోవాలి అండ్ పల్చగా కూడా చేసుకోవాలి. అప్పుడే మడతkaaja షేప్ అనేది మంచిగా వస్తుంది. ఇలా చపాతీ చేసిన తర్వాత దాని మీదనైతే నెయ్యి అంతా కూడా వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత పొడిపిండి చపాతీ అంతా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం రోల్ చేసినప్పుడు అతుక్కోకుండా మంచిగా వస్తాయన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ మొత్తం కూడా రోల్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసే వీడియోనైతే నేను తీసుకోలేదు. ఇంకా ఆయిల్ వేడెక్కినాక వీటినైతే లో ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీద కాల్చుకుంటే అవి విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా వీటినైతే గోల్డెన్ కలర్ వచ్చేదాకానైతే లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోవాలి, అప్పుడే బాగుంటాయి. టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇవి కాలడానికి కొంచెం టైమే పడుతుంది.
చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చాయో, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా ఫ్రై చేసిన వాటిని చల్లారిన పాకంలో వేసి నైట్ అంతా ఉంచాను. ఇంకా పొద్దున సరికైతే చాలా బాగా అయ్యాయి. ఇంకా మీలో ఎవరైనా మడతkaaja ట్రై చేయకుండా ఉండుంటే ఖచ్చితంగా ఇంట్లోనే చేసేయండి. బయట తీసుకునే వాటికన్నా ఇంట్లో చేసుకోవడమే బెస్ట్ ఆప్షన్. ఇవి నైట్ అంతా పాకంలో మంచిగా నానినాక తర్వాత వీటి కలర్ అయితే ఇంకా చేంజ్ అయిపోయింది. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగున్నాయి.
Please do like, share, subscribe to itsmetelugupilla.